హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. అందరికి కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గ్రూప్ 2 హాల్ టికెట్లు విడుదల. మనకు గ్రూప్ 2 రాసే ఆస్పిరెంట్స్ 5 లక్షల పైచిలుకు ఉన్నారు. 5 లక్షల పైచిలుకు మెంబర్స్ కూడా రాయడానికి సిద్ధమవుతున్నారు. పోయినసారి గ్రూప్ 3 పర్సంటేజ్ తక్కువ మంది అటెండ్ అయ్యారు, 50%. మరి గ్రూప్ 2 ఎట్లుంటుందో చూడాలి. అందరూ కూడా రాయండి, ఎందుకంటే ఎవరి అదృష్టం ఎట్లుంటుందో కూడా తెలియదు కదా. ఇంకోటి ఏంటంటే పేపర్ ప్యాటర్న్ కూడా అక్కడ పోయిన తర్వాత ప్రిపేర్ అయిన వాళ్ళు ప్రిపేర్ కాని వాళ్ళు కూడా లాజిక్గా పెట్టాల్సిన అవకాశం కూడా ఉంటుంది కావచ్చు. కావున ఆ రాయడం బాధ్యత కొద్దిగా ప్రిపేర్ అయిన వాళ్ళు, ఇక బాగా ప్రిపేర్ అయిన ఎట్లయినా రాస్తారు. ఎనీవేస్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ఎక్కువ హాజరు శాతం కావాలని కోరుకుంటున్నాను. అందరు రాసి విష్ ఆల్ the best చెప్తున్నా. గ్రూప్ 2 హాల్ టికెట్లు విడుదల, అందరు డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్ రాయండి. Wish all the best all aspirants. నేను కూడా రాస్తున్నా. ఓకే. తర్వాత టీజీపీఎస్సి అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అవరోహణ క్రమంలో ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. అంటే ఫస్ట్ గ్రూప్ 1 రిజల్ట్ ఇస్తారట, తర్వాత గ్రూప్ 2 ఇస్తారు, తర్వాత గ్రూప్ 3. ఇలా రావడం వల్ల బ్యాక్లాగ్ రాకుండా ఉండే అవకాశం మెండుగా ఉంటుంది. దాదాపుగా ఇలా చేయడం వల్ల మనకు బ్యాక్లాగ్ రావు. అప్పుడు గ్రూప్ 1లో కొద్దిగా మిస్ అయిన వాళ్ళకు గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 2లో మిస్ అయిన వాళ్ళకు గ్రూప్ 3 వస్తుంది. కావున మెరిట్ స్టూడెంట్లకు న్యాయం జరుగుతుంది. బ్యాక్లాగ్ కాకుండా ఉండడం వల్ల నిరుద్యోగ అభ్యర్థులకు ఆశాజనకంగా ఉంటుంది. ఇది మనకు చాలా శుభసూచకం. కాదంటే గురుకులాల్లో పెడితే అయిపోవు. ఇట్లా గురుకులాల్లో కూడా చాలామంది మెరిట్ అభ్యర్థులు 1:2 దాకా వీళ్ళు పాపం నిరాశ నిస్పృహలతో ఉన్నారు. వాళ్ళకు కూడా పెట్టిస్తే అప్పుడు అయిపోగానే గౌరవ ప్రభుత్వ డిసిషన్ వాళ్ళు తీసుకునే ఆధీనంలో ఉంది. ఇంకా అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంకా మెయిన్ ఏంటంటే టెట్ విషయానికి వద్దాం. జనవరిలో టెట్ ఉంటుంది. అందరికీ టెట్ రాసే వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ఆల్ the best. ఇక సరే, ఇక main important biological science school assistant, social science, social కానీ మ్యాథ్స్ కానీ ఫిజిక్స్, సోషల్ స్కూల్ అసిస్టెంట్ prepare అయిదామా వద్దా అనే సందిగ్ధత ఉన్నది. స్కూల్ ఎంట్రన్స్ ప్రిపేర్ అయిదామా వద్దా అనే సందిగ్ధత అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అతి తక్కువ రాబోతున్నాయి, 800 స్కూల్ అసిస్టెంట్ పోస్టులే రాబోతున్నాయి. మరి 800 పోస్టులల్లో మనకు మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ 800 పోస్టులలో పోస్టుకు ఇప్పుడు ఉంది మా భూపాలపల్లి జిల్లా ఉంది, వేరే సార్ ఓపెన్లో 3 ఉన్నాయి. ఆ 3 వస్తాయా మరి ఆయనతో ఒక్కటి వస్తుందా రాదా? ఒకవేళ ప్రిపరేషన్ దీని మీద పెడితే దాన్ని వేరే టైం వేరే దాని మీద పెట్టినా బాగుండు కదా. ప్రిపేర్ అయిదామా వద్దా అనే సందిగ్ధం వస్తుంది. కావున బీఈడి అందరు అభ్యర్థులు మనం గౌరవ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్స్ ఇద్దాం. ఎందుకంటే రిప్రజెంటేషన్స్ ఇచ్చి మనం కనీసం ఒక 3, 4, 5 అన్నా ఉండకపోతే ఈ ప్రిపేర్ అయితే టైం వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. మరి ఏం చేద్దాం?
100% అయితే ఒకటి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, జీరో ఉండొచ్చు స్కూల్ అసిస్టెంట్ ఏదైనా కానీ. అందుకోసమే గౌరవ మన ప్రభుత్వానికి మన అందరూ సోషల్ మీడియా ద్వారా, ఆఫ్లైన్లో మనం రిప్రజెంటేషన్స్ ఇచ్చి మనం తప్పకుండా న్యాయం పొందాల్సిన అవకాశం అయితే ఉన్నది. లేకుంటే 2, 3, 4 నెలలు చదివి మళ్ళా జీరో పోస్ట్, ఒకటి పోస్ట్ ఉంటే రాకపోవుడు, ఇబ్బందులు పడే కంటే మనం కొద్దిగా పెంచుకుంటే బాగుంటుందని నా పర్సనల్ ఇంటెన్షన్ అనుకుంటానా. ఇకపోతే మన గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మెయిన్గా 15వ తారీఖు ఉంది, 16వ తారీఖు ఉంది. Daily two, daily two papers. First day GS 150, afternoon session 3 to 5:30 వరకు ఏముంటుందంటే మనకు పాలిటీ, హిస్టోరీ అండ్ సొసైటీ అని ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే ఫస్ట్ రోజు ఫస్ట్ సెషన్లో ఎకానమీ ఉంటుంది. తర్వాత session the formation, the idea of Telangana, mobilization of Telangana toward the formation of Telangana ఉండే ఛాన్స్ ఉంటుంది. కావున మనం అందరం కూడా, అందరూ కూడా రాయండి, డౌన్లోడ్ చేసుకోండి, తప్పకుండా ఎగ్జామ్ రాయండి. మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుందాం. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ కూడా చాలా కఠినంగా వస్తుంది. ఏబీసీ కరెక్టా, ఏబీ కరెక్టా, ఏబీసీడీ కరెక్టా, ఏబీ కరెక్టా అని కొద్దిగా పేపరు బుక్లో మళ్ళీ ఇప్పుడు తెలుగు కానీ బుక్ ప్రామాణికం కాదట. మరి ఏం మెటీరియల్ చదవాలో అన్నీ చదవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రామాణికం తెలుగు అన్నీ చదవాలని అంటున్నది గవర్నమెంట్. ఏది ఏమైనప్పటికీ కూడా మంచిగా బాగా చదవండి. తప్పకుండా ఈ యొక్క మన ఇష్యూను, అంటే మన మెయిన్ బీఈడి ఇష్యూను మాత్రం గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే సీఎం సార్ ఉన్నాడు, ఎడ్యుకేషన్ సీఎం రెండు ఆయన పనులు చేస్తాడు కాబట్టి ఆ సార్ కానీ, తర్వాత ఆకునూరి మురళి సార్ కానీ మన బీఈడి తరఫున సార్కు చెప్పి మనం న్యాయం పొందాలని ఆశిస్తూ wish all the best B.Ed aspirant. కానీ కష్టకాలంలో మనం బీఈడి అభ్యర్థులు ఉన్నాం. మరి ఎట్లుంటుందో, వాళ్ళ పరిష్కారం ఏ విధంగా ఉందో just wait and see. Thank you so much. Do like and subscribe my channel. ఇటువంటి విషయాలు షేర్ చేసుకుంటూ ముందుకు పోదాం.